ఇంకొక అమ్మాయి వచ్చి ఎరేస్తుంది నా మొగుడిని, నా మొగుడిని తీసుకెళ్ళిపోతుంది అని మాట్లాడే ప్రతి ఆడదానికి, ఇంక్లూడింగ్ మొన్న బిగ్ బాస్లో ఆవిడ్ని ఏకేసి రాకాసిలాగా ట్రోల్ చేసేసి మాధురి గారిని చాలా అసలు నువ్వు ఆడదానివేనా, చీ నీకు సిగ్గుందా అసలు పిల్లలు, ఇలా రకరకాల కామెంట్లు నాకు తెలిసిన వాళ్ళు నా ఫ్రెండ్స్ కూడా నానా రకాల వివిధ శాస్త్రోక్తమైన తెలుగు మాట్లాడారు ఆవిడ మీద కూడా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే సో నేను వాళ్ళకి కూడా చెప్పాల్సింది ఏంటంటే, నేను మాధురి గారిని ఈ విషయంలో అప్రిషియేట్ చేస్తాను, అప్రిషియేట్ చేస్తాను.
ఓకే. ఎందుకు? ఆ!
ఎందుకేమిటండి, ఆ మనసు లేని ఆయన వైఫ్ ఎవరైతే ఉన్నారో, మా నాన్న మాకు కావాలి, మాతో కలిసి ఉండాలి, ఏం మాట్లాడతామమ్మా?
ఆ!
ఒక మగాడి మనస్సుని గెలుచుకున్న ఆడదాని దగ్గరే మగాడు ఉంటాడు. రాసుకో ఇది. I will connect it to the Samantha. వినండి వినండి, మీరు ఆ ఎక్స్ప్రెషన్ ఆగండి, కొట్టేసిలా ఉన్నారు ఇప్పుడు నన్ను, ఇప్పుడు నేను మాట్లాడదు.
<laughs>
ఓకే, మగాడికి కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజ్యేషు మాత శయనేషు రంభాని నాలుగు ఎలిమెంట్స్ ఇచ్చారు.
హ్మ్.
నాకు పెళ్ళైపోయింది అసలు ఆయన శ్రీనివాస్ గారు అయితే, నేను ఇంటి పేర్లు మాట్లాడను, శ్రీనివాస్ గారు అయితే అసలు ఆయన వెలిగిపోతున్నాడు ఇలా మాధురి పక్కన, వాళ్ళ ఆవిడ దగ్గరికి వెళ్తే ఇలాగా మాడిపోయిన కట్టెలాగా మసాలా దోశ ఇప్పుడు తినాలా నేను చచ్చినట్టు అన్నట్టు ఉన్నారు.
హ్మ్.
సో మనం త్రీ డిమెన్షన్స్ నుంచి ఫిఫ్త్ డిమెన్షన్స్కి వచ్చాం. ఇప్పుడు స్పిరిచువాలిటీ గురించి మాట్లాడితే law of karma and dharma, three dimensions ఉన్నంత వరకు we were following our rules, regulations, land law పద్ధతి, జనాలు ఏమనుకుంటారు, నేను పెళ్ళాన్ని, నేను నీకు ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా భర్తగా నువ్వు ఉండాలనే చొప్పనాటి ఆడవాళ్ళకి, మగాళ్ళకు కూడా చెప్పాలంటే ఇదొక పెద్ద అప్డేట్.
హ్మ్. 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 హ్మ్.
ఇది consciousness, super consciousness, societal consciousness అని ఉంటుంది. మనం అనుకుంటా అంతా మనమే చేస్తుంది, ఏం ఉండదు. ఒరవడి ఇలాగా వెళ్తుంటే ఆ స్పిన్నింగ్ లో మనం తిరిగి ఆ కాన్షియస్నెస్ కి తగ్గట్టు మన ఆలోచనలు మారిపోతూ ఉంటాయి. మన భూమి తిరిగే స్పీడ్ కూడా మారి. ఇదివరకు చూడు డే లాంగ్గా ఉండేది. నా చిన్నప్పుడు విజయవాడలో సమ్మర్ వస్తే ఆహా పొద్దున ఎంతసేపు ఆడుకునేవాళ్ళం, మధ్యాహ్నం చచ్చెట్టు కొట్టుకొని ఆ మామిడికాయలు తిని పడుకొని, మళ్ళీ సాయంత్రం లేచిన తర్వాత మళ్ళీ కబుర్లు ఆటలు, నైట్ ఎప్పుడుకో అయ్యేది.
హ్మ్. హ్మ్.
లాంగ్ డేస్.
హ్మ్.
ఇలాంటి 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 డే అయిపోతుంది, ఇదేం డే అయిపోతుంది. So earth spinning in a fifth dimension. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ శ్వేత, మనసుకి, ప్రేమకి, ఆప్యాయతకి, లోపల నుంచి వచ్చే ఫీలింగ్కి చాలా చాలా చాలా, అంటే నువ్వు ఇప్పుడు నేను సింగిల్గా ఉన్నా, నాకు లక్ష కోట్లు ఇచ్చిన, నేను Porsches, Bentleys ten years back డేట్కి తీసుకెళ్ళడానికి వచ్చాను. Money doesn't impress me.
హ్మ్.
Yes it will. మగాడంటే మళ్ళీ డబ్బులు ఉండాలి, ద్వంద్వం అంటారు ఇది.
హ్మ్.
బట్ డబ్బులు మాత్రమే ఉంటే సరిపోదు.
హ్మ్.
Same applies to Samantha.
సేమ్ అప్లైస్ టు మాధురి కూడా. చెప్పాలంటే వాళ్ళ హస్బెండ్ వెల్ సెటిల్డ్, చక్కగా ఆవిడ కూడా ఏదో చేస్తున్నారు.
హ్మ్.
బట్ ఆవిడ ఒక చిన్న మాట అన్నారు శ్వేత, నాకు చిన్నప్పటి నుంచి కొన్ని ఉండిపోయినాయి, అవన్నీ శ్రీనివాస్ గారితో తినే. ఆవిడ ఏదైతే సినిమాలో డాన్స్లో that appreciation ఒక మగాడి నుంచి కావాలనుకునే అన్ని సో ఒక పెద్ద ఆయనలో దొరికిన age is not a matter. ఇప్పుడు ఆవిడకి అక్కడ ఏజ్ కనిపించట్లా, ప్రేమే కనిపిస్తుంది. అండ్ ఒక మనస్సుల కల గుర్తుపెట్టుకో, ప్రేమ పెళ్ళి,
హ్మ్.
ప్రేమ పెళ్ళి, పెళ్ళి బంధంగా మారాలంటే this a huge connection of emotional churning అవ్వాలి.
అంటే ఉషా గారు, బేసిక్‌గా నేను ఒక కంప్లీట్‌గా ఒక ఫ్యామిలీ హౌస్ వైఫ్‌ని. ఎలా అనుకుంటానంటే నేను ఎంతసేపటికి ఆహ్, మన పర్సన్‌ని ఇంకొకళ్ళు తీసుకువెళ్ళే ప్రయత్నం చేసినప్పుడు అవతల వాళ్ళు ఎలా చేయగలరు అన్న వేలో నేను థింక్ చేస్తా. కానీ మీరు <chuckles> కనెక్ట్ చేసే మనుషులు, కనెక్ట్ చేసే టాపిక్స్ అంటే మనస్సు అనే దానికి అంటే
ఎలా అండి మీ మొగుడు అంటే మీరు ఏమైనా రాసుకున్నారా, కొంగుకేసి కట్టుకున్నారా? మనస్సు గెలుచుకోవాలా, ఆ తర్వాత ఆత్మ. మనం అంతకుముందు వీడియోలో మాట్లాడుకున్నామా, ఆ తర్వాత ఆత్మ లోపల ఆత్మ బంధువులు అంటారు, ఆత్మ లాగాల.
ఆ!
ఇలా చూడగానే ఇది నా వైఫ్ లేకపోతే ఇది నా గర్ల్ ఫ్రెండ్ అని చెప్పి లోపల నుంచి రమించాలి, ఆడదైనా మగాడైనా.
అది కాదండి. ఇరవై ఏళ్ళు, పాతికేళ్ళు కాపురం చేసిన తర్వాత అప్పుడు ఆత్మ మారుతదని ఎలా అనుకుంటారండి?
పోయింది పోయింది గాన్, షిఫ్ట్ అయింది, యూనివర్స్ షిఫ్ట్ అయింది, ఎర్త్ షిఫ్ట్ అయింది.
అవునా?
ఇలానే ఉంటది. ఇక్కడ నుంచి కేసులన్నీ ఇలానే ఉంటాయి, చూసుకోండి, రాసుకోండి.
హ్మ్. This is not fair అండి.
Rules and regulations ఎవడు ఉండడు శ్వేత.
హ్మ్.
నువ్వు అతన్ని ఎంత రమింపజేస్తున్నావు, అతను నిన్ను ఎంత రమింపజేస్తున్నాడు, వైస వర్స.
హ్మ్.
నన్ను ఎంత అర్థం చేసుకుంటున్నారు, నాకు సుఖాన్ని ఇస్తున్నారు in a mental and emotional level. Physical అయిపోయింది.
హ్మ్.
నేను అందరూ అంటారు మల్టిపుల్ రిలేషన్షిప్స్ మగాడు ఫిజికల్ యూనియన్ కోసం పెట్టుకుంటున్నాడని. నేను కొన్ని వీడియోస్ చూస్తాను యూఎస్లో కూడా. ఈ ఎస్కాట్ అమ్మాయి ఇన్స్టాగ్రామ్ లో ఉంటుంది, ఒకసారి చూడు. అమ్మాయి యూట్యూబ్ కూడా స్టార్ట్ చేసింది రీసెంట్ గా.
హ్మ్. హ్మ్.
ఎస్కాట్ సర్వీసెస్ ఒక మగాడికి డబ్బులు, అందము, డబ్బులు ఇచ్చే మగాడు అందము సెక్షువల్ ఇంటిమసీ కోసం కాదట వచ్చేది ప్రాస్టిట్యూట్ దగ్గరికి, తెలుసా?
హ్మ్.
ఒక ఐ కాంటాక్ట్, నువ్వు మగాడివిరా చిట్టి అనే ఫీలింగ్ కోసం వస్తాడు. ఇంకా చాలా ఉన్నాయి ఎలిమెంట్స్. ఇలాంటివన్నీ వింత వింత చూస్తాను కాబట్టి ఓ ఇంతుందా అనిపిస్తోంది.
అది వైఫ్ కూడా ఇస్తది కదా!
ఎగ్జాక్ట్లీ నేను చెప్పేది ఏంటంటే, వైఫ్ డిగ్రేడింగ్ గా చూడటం, కోపం వచ్చి గొడవలు అయినప్పుడు అది కంక్లూడ్ చేసుకోకుండా నెక్స్ట్ లెవెల్ ఆఫ్ రిలేషన్షిప్ కి తీసుకెళ్ళకూడదు అని అక్కడ వదిలేసి కాపురాలు చేయడం, ఇవన్నీ చాప కింద నీరులాగా వెళ్ళి వాళ్ళకి విరక్తి వస్తుంది.
ఓకే.
అమ్మాయిలకి అలాగే వస్తుంది, అబ్బాయిలకి అలా వస్తుంది. నా మొగుడు నా మొగుడు అని మీరు చించుకోవడం కాదు, నా పెళ్ళం నా పెళ్ళం అని వాళ్ళు చించుకున్నారా చేయట్లా మీరు, అర్థమైందా?
హ్మ్. హ్మ్.
మీ ఘోష మీ ఘోష మీకు తలకాయ నొప్పి తీసుకొస్తుంది.
అర్థం
వాడికి వినిపించను కూడా వినిపించదు. వాడికి సమ్మగా సంగీతం పాడే ఇంకొక అమ్మాయి మధుర గీతాలు వినిపిస్తున్నాయి.
ఓకే. హ్మ్.
సో కాబట్టి సో మధురాన్ము మధురానుభూతి రసామృతాన్ని చిలికించే రిలేషన్షిప్స్ ని పెంచుకోవడానికి భార్యలు భర్తలు ప్రయత్నిస్తే తప్పించి, writing a book sake the sacred union అని చెప్పి ఇద్దరూ ఒకేసారి బ్రీత్ తీసుకొని వదలగలరా అసలు ఫిజికల్ Union లో?
హ్మ్. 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 No. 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 No.
మరి ఏం చేస్తున్నారు?
హ్మ్.
భార్య భర్త అంటే అయిపోయిందా?
హ్మ్.
అవ్వదు.
భార్యాభర్త అయినంత మాత్రాన మీరిది మరీ అసలు పిచ్చి లాజిక్.
నో, ఇద్దరి మనస్సులు కలవాలంటే, ఇద్దరి శరీరాలు కలవాలంటే, ఇద్దరు లాంగ్ టర్మ్ లో ఒక బంధంగా ఫామ్ అవ్వాలంటే ఇద్దరి సింక్ అవ్వాల ముందు.
ఒకళ్ళు హ్మ్. హ్మ్. హ్మ్.
నాన్ సింక్ లో ఉంటే అది డిస్కనెక్ట్ కూడా అయిపోద్ది.
ఇక్కడ విషయం ఏంటంటే కపుల్
భర్త అయ్యారని చెప్పి మీతో ఉండరండి.
<laughs> కాదు.
అంతే చెప్పండి.
పాపం అండి. ఆడవాళ్ళు ఎంతమంది ప్రోగ్రామ్ చూస్తారు. తిట్టుకుంటారు మిమ్మ
అది ఏంటే నేను ప్రాక్టికల్ రియాలిటీ చెప్తున్నాను. నన్ను తిట్టుకున్నా నాకు పర్లేదండి, పచ్చి నిజాలు. నా దగ్గరకు వచ్చే క్లయింట్స్ బాధపడే బాధ, ఎందుకా నువ్వు ఇంకొక అమ్మాయి దగ్గరికి ఎందుకు వెళ్తావా నేను మాట్లాడతాను గట్టిగానే వాళ్ళతో.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు చెప్పే రీజనింగ్ ఏంటంటే, అరే శభాష్ రా చెట్టి నువ్వు మగాడు అంటాను నేను ఆఖరికి, అంత భరిస్తున్నావా అనిపించేలా ఉంటుంది.
హ్మ్.
ఆడవాళ్ళు పెళ్ళైంది కదా, పిల్లలు పుట్టారు కదా అని చెప్పి చొప్పనాతితనాన్ని వాళ్ళ మీద రుద్దుతున్నారు.
హ్మ్.
భార్య అని ఒక ట్యాగ్ వేసుకుని అది మానాల. గర్ల్ ఫ్రెండ్ ఏమిస్తుంది, నేను ఏమి ఇవ్వలేకపోతున్నాను అనేది చూసుకోవాలా.
హ్మ్.
ఇది లూప్, ఇది ఇది హుక్.
హ్మ్.
ఎందుకు ఎల్లద్దు ఎల్లదు ఎల్లదు ఎల్లకుండా ఎందుకు ఉన్నాడు, ఎందుకు వెళ్తాడో చూసుకొని నేను సొల్యూషన్ ఇవ్వాలి కదా శ్వేత.
హ్మ్. హ్మ్.
అర్థమైందా? మనసు అనేది చెంచలం, ఆడది వెళ్తుంది మగాడు వెళ్తాడు.
హ్మ్.
బట్ వెనక్కి లాక్కునే క్యాపబిలిటీ నీకు ఉందా లేదా, నువ్వు అయస్కాంతానివా కాదా అనేది మిస్సింగ్.
హ్మ్.
నేను నీకు లీగల్ పేపర్ ఉంది, నేను పిల్లాన్ని పిల్లల కన్నా నా దగ్గరికి రా అని చెప్పి ఆ శ్రీనివాస్ వాళ్ళు ఆవిడలాగా అంటే దొబ్బే అంటాడు. అసలు సెకండ్ కూతురు పెళ్లి కూడా నాకు సంబంధం లేదంటాడు మగాడు, అట్ట అయిపోతాడు.
అమ్మో! ఆ!
ఇప్పుడు ఆయన హ్యాపీగా సుఖంగా రమిస్తున్నారు వాళ్ళిద్దరూ కదా. రమించడం ఇచ్చే సుఖం నువ్వు ఇవ్వకుండా లీగల్ డాక్యుమెంట్లు చూపించి నా దగ్గరికి రా నా దగ్గరికి రా అంటే, తండ్రిగా నేను చేయాల్సిన బాధ్యత చేస్తానమ్మా, మీరు వెళ్ళి మీ పనులు చూసుకోండి అని చెప్పాడు. కూతుర్లకు కూడా ఒర్రారు కొన్ని రోజులు.
హ్మ్.
ఆఖరికి ఏమైంది నేను అంటున్నాను అని కాదు, ఎండ్ ఆఫ్ the day నేను రిజల్ట్ ఓరియంటెడ్ అడ్వకేట్ని.
సైలెంట్ అయిపోయారు పాపం.
నాకు ఇచ్చే కేసులకి నేను న్యాయం చేస్తున్నాను, నా సక్సెస్ రేట్ ఎందుకని నేను ఇది చేస్తాను అంటే చేస్తా, చేయలేనంటే ముందు చెప్తారు అబ్బాయి నువ్వు ఇంకా అడ్వకేట్ని చూసుకో.
హ్మ్.
ఎందుకంటే నేను సక్సెస్ నైంటీ నైన్ పర్సెంట్ ఎందుకు సక్సెస్ అవుతానంటే పాయింట్స్ అనేది నాకు అర్థమైపోద్ది, ఇది వస్తుందా రాదా.
హ్మ్. హ్మ్.
End of the day result matters.
హ్మ్.
మాధురితోనే ఉంటాడు ఆయన. నువ్వు భూప్రపంచంలో నువ్వు ఏది
హ్మ్. అంటే కొన్నాళ్ళకి మాధురి బోర్ కొట్టదా?
వాళ్ళు బోర్ కొట్టే వాళ్ళైతే ఈ పాటికి వెళ్ళిపోయేవాళ్ళండి. తిట్టుకున్నా కొట్టుకున్నా వాళ్ళిద్దరి మధ్యలో ఆ కెమిస్ట్రీ, ఆ బంధం ఉంది. కెమిస్ట్రీ కన్నా ఎప్పుడు బోర్ కొడుతుంది? ఓన్లీ కెమిస్ట్రీ ఉంటే బోర్ కొడుతుంది. ఆయన ఏజ్ కి గేజ్ కి ఆవిడకున్న దానికి వాళ్ళిద్దరి మధ్యలో బంధం ఏర్పడింది.
ఓకే.
This is బంధం. అందరూ అనుకుంటున్నారు పచ్చమొహాలాగా వాళ్ళు ఏదో ఫిజికల్. నో, ఒక మగాడికి ఎట్ that age ఒక తోడు, ప్రతి క్షణం అతన్ని రమింపజేసే ఒక అమ్మాయి, అది మాధురి. తన ఎక్స్పెక్టేషన్స్ యాజ్ ఎ మగాడుగా ఫుల్ఫిల్ చేసింది ఆయన.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.